కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం కూడా పద్నాలుగే, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. గురువు చతుర్థంలో ఉన్నందున శని జన్మరాశిలో స్వర్ణమూర్తిగా, రాహువు రజతమూర్తిగా, కేతువు అష్టమంలో సంచరిస్తున్నారు. కుంభరాశి వారికి ఈ సంవత్సరము గురువు శనులు అశుభ ఫలితాలను ఇవ్వడం లేదు. అందువల్ల గృహంలో శుభకార్యాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. అవసరానికి బంధుమిత్రులు సహకరిస్తారని చెప్పవచ్చును. వ్యాపార సంబంధాలు బలపడతాయి. మానసికంగా చికాకుగా ఉన్నప్పటికీ అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎసిడిటీ, ఉదరకోశ వ్యాధి, నరాల బలహీనత, వెన్నునొప్పి, సర్వైకల్ స్పాండిలైటిస్తో బాధపడే అవకాశాలు కొంచెం ఉన్నాయని చెప్పవచ్చును. మీలో గల మంచితనం వల్ల కొంచెం దైవబలం ఉన్నందున మీ ఆశయాలు సిద్ధిస్తాయి. ప్రతి పనుల్లో కొంచెం లాభదాయకంగా ఉంటుంది. సంఘంలో గౌరవం ఉన్నప్పటికీ గుత్త శత్రువులు ఉంటారని చెప్పవచ్చును. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. రుణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు కొంచెం బాగుంటుందని చెప్పవచ్చును. దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన విషయాలలో తల దూర్చకపోవడం మంచిది. వాగ్వివాదాలకు తావివ్వకూడదు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం గడ్డు కాలంగా పేర్కొనవచ్చును. ఎన్నికలలో గెలుపు కోసం కష్టపడవలసి వస్తుంది. ప్రజా వ్యతిరేకత ఏర్పడడంలో విజయాలు సాధించడం కష్టతరం అవుతుందని చెప్పవచ్చును. స్థిరాస్తులు అమ్ముకోకూడదని చెప్పదగినటువంటి సూచన. కళాకారులకు ఈ సంవత్సరము మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చును. టీవీ సినీ రంగాల వారికి, నటీనటులకు, గాయని గాయకులకు, దర్శకులకు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థికంగా నిలదొక్కుంటారు. అవార్డు రివార్డులు పొందగలుగుతారు. ఈ సంవత్సరము అన్ని వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలిస్తాయి. జైంట్ వ్యాపారులకు గడ్డు కాలంగా పేర్కొనవచ్చును. కాంట్రాక్టర్లకు రుణాల యొక్క వడ్డీ భారం చే సతమతమవుతారని చెప్పవచ్చును. చతుర్థంలో గురువు ఉన్నందున విద్యార్థులకు అనుకూల ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చును. అన్ని రకాల అర్హత పరీక్షలలో మంచి ఫలితాలు పొందగలుగుతారు. వ్యవసాయదారులకు పంటలకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చును. పంటలు బాగా పండుతాయి. రుణాలు తీర్చగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. ఈ సంవత్సరము స్త్రీలకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కుటుంబంలో అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ గృహంలో మార్పులు, దొంగల బాధ, వస్తువులు పోగొట్టుకోవడం, ఉద్యోగం చేయు వారికి అధికారుల వలన మాటా పట్టింపులు రావడము ఉంటుందన్నాడు. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము స్త్రీ పురుషులకు కొన్ని మర్చిపోలేనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. అనుకూలతలు, మానసిక ఆందోళనలు ఉంటాయని చెప్పవచ్చును. ఇంకా శుభ ఫలితాలు కలగాలనుకుంటే గురువు, శని, రాహుకేతులకు సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు ఆచరించడం మంచిది. శ్రీకాళహస్తిలో రాహుకేతుల పూజ చేయించుకోవడము, శ్రీశైల సందర్శనము, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడం వలన మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు. శ్రీ శుభం భూయాత్.